అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మకర రాశి వారికి 31 అంటే జూలై 1, 2, 3 తేదీల్లో జరిగేది ఇదే. ఇక మీ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. అలాగే మకర రాశి వారికి 4 రోజుల్లో ఏ విధంగా సాగిపోతుంది, అలాగే ఈ 4 రోజుల్లో వినబోయే ఎటువంటి శుభవార్తలేంటి, అలాగే మకర రాశి వారు ఏ ఏ పరిహారాలు చేయడం వల్ల వారికి ఇంకా ఇంకా మరిన్ని శుభఫలితాలు పొందే అవకాశం ఉంటుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశి చక్రానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. అందులో పదవ రాశిగా మకర రాశి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే ఈ మకర రాశి వారికి అధిపతి శనీశ్వరుడు, అంటే శని భగవానుడు. ఉత్తరాషాఢ నక్షత్రంలోని చివరి 3 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు మరియు ధనిష్ట నక్షత్రంలోని మొదటి 2 పాదాల్లో జన్మించిన వారందరూ మకర రాశి జాతకులుగా పరిగణించబడతారు. వీరి జీవితం శని ప్రభావంతో ముడిపడి ఉండడం వల్ల క్రమశిక్షణ, పట్టుదల, కఠోర శ్రమ వంటి లక్షణాలు సహజంగా ఉంటాయి. అయితే ఈ రాశిలో పుట్టినవారు చూడ్డానికి ఎంతో ఆకర్షణీయంగా, సౌందర్యవంతంగా ఉంటారు. వీరిలో ఒక రకమైన గంభీరమైన అందం ఉంటుంది. వీరి కళ్ళలో లోతైన ఆలోచన, ముఖంలో ఒక రకమైన ప్రశాంతత కనిపిస్తుంది. ఇది ఎదుటి వారిని ఇట్టే ఆకట్టుకుంటుంది. ఈ మకర రాశి వారు జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. వీరి అమాయకమైన రూపం, ప్రవర్తన చూసి ఎవరైనా సులభంగా వీరికి సహాయం చేయాలనిపిస్తుంది. అయితే పైకి కనిపించేంత అమాయకులు మాత్రం కాదు. వీరి లోపల అపారమైన వివేకం, లోకజ్ఞానం కూడా దాగి ఉంటాయి. మకర రాశి వారి జీవితంలో అతిపెద్ద గుణపాఠం నమ్మకం. వీరు తమ జీవితాన్ని అనుభవాల వల్ల ఎవరిని కూడా అంత సులభంగా నమ్మరు. కానీ అందరితో కలిసి నమ్మినట్లు నటిస్తారు. ఇది వారి ఆత్మరక్షణలో ఒక భాగం మాత్రమే. ఏ విషయంలో అయినా సరే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం వీరికి అస్సలు నచ్చదు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా విశ్లేషించి దానివల్ల భవిష్యత్తులో కలిగే మంచి చెడులను బేరీజు వేసుకున్నాక ఒక అడుగు ముందుకు వేస్తారు. ఈ నిదానమే కొన్నిసార్లు వారికి విజయానికి తొలిమెట్టవుతుంది.
అయితే ఈ మకర రాశిలో జన్మించిన వారి అందరి జీవితం ఒకేలా ఉండదు. కొంతమందికి ఊహించిన విధంగా ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వారసత్వ ఆస్తులు లేదా వ్యాపారంలో ఆకస్మిక లాభాల ద్వారా వీరు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అసాధారణంగా వీరి జీవితంలో యవ్వనం కష్టాలతో, సవాళ్లతో నిండి ఉంటుంది. కానీ వయస్సు పెరిగే కొద్దీ, అంటే 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఆర్థికంగా మరియు సామాజికంగా గొప్ప స్థిరత్వాన్ని పొందుతారు. వీరికి స్థిరాస్తులు, సొంత ఇల్లు వంటివి తప్పకుండా ఏర్పడతాయి. మకర రాశి వారికి ఉన్న అతి పెద్ద ఆధ్యాత్మిక బలం సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం ఈ రాశిలోనే ఉండడం. అందుకే వీరికి సహజంగానే దైవభక్తి, ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు ఆ స్వామివారిని తలుచుకుంటే చాలు, వీరికి తెలియని ఒక ధైర్యం వస్తుంది. వీరి జీవితమే ఒక పెద్ద పాఠశాల. ఎదురయ్యే సంఘటనలు, ఎదుర్కొనే ఒడిదుడుకులు వీరికి అపారమైన అనుభవాన్ని నేర్పుతాయి. ఈ అనుభవమే వారిని రాటుదేలేలా చేస్తుంది. దానితో వారు అనుకున్నది సాధించడం చాలా సులభం అవుతుంది. నిజాయితీకి మారుపేరుగా ఈ మకర రాశి వారు ఉంటారని చెప్పవచ్చు. తమకు అన్యాయం జరగనంత వరకు ఇతరులను మోసం చేయాలనే ఆలోచన కూడా వీరికి రాదు. ఎదుటివారు ఎంత కఠినంగా ప్రవర్తించినా వీరు మాత్రం తమ ధర్మాన్ని వీడరు. బంధుప్రీతి వీరికి చాలా ఎక్కువ. తమ కుటుంబ సభ్యులతో, బంధువులతో కలిసి ఉండడాన్ని ఎంతగానో ఇష్టపడతారు. బంధువుల్లో ఎవరైనా సరే, అంటే ఆపదలో ఉన్నారని తెలిస్తే తమకు శక్తి లేకపోయినా సరే ఏదో ఒక రూపంలో సహాయం చేయడానికి ముందుంటారు. స్నేహితుల కోసం ప్రాణమైన ఇచ్చే తత్వం వీరిది. వీరి జీవితంలో స్నేహితులే అతి పెద్ద బలం. కానీ కొన్నిసార్లు అదే బలహీనత కూడా మారుతుంది. వీరికున్న ఒక చిన్న లోపం ఏంటంటే ఇతరుల మాటలు విని అసలు వాస్తవాలేమిటో పూర్తిగా తెలుసుకోకుండా కొన్నిసార్లు నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తమకు ఇష్టమైన వారు చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మేస్తారు. దీని కారణంగా కొన్ని అనవసరమైన విమర్శలు, అపార్థాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఒక్కసారి తమ తప్పు తెలిసి వచ్చాక ఏ మాత్రం కూడా వెనకాడకుండా తమ పొరపాటును ఒప్పుకుంటారు. ఇది వీరి యొక్క గొప్ప వ్యక్తిత్వానికి నిదర్శనం. తన వల్లే తప్పు జరిగింది అని పూర్తి బాధ్యత నాదని ధైర్యంగా క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడతారు. అయితే ఈ మకర రాశి వారు ఒకరిని ఎక్కువగానే మరొకరిని తక్కువగానే చూడడం వీరికి అస్సలు తెలియదు. భూమి మీద ఉన్న మనుషులందరూ సమానమే అనే తత్వంతో ఉంటారు. తమను ద్వేషించే వారిని కూడా ప్రేమించే వారితో సమానంగానే చూస్తారు. ఈ అతి మంచితనం వల్ల కొన్నిసార్లు వ్యక్తిగతంగా నష్టపోతుంటారు. కానీ తమ స్వభావాన్ని మాత్రం మార్చుకోరు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరిది ఎంతో సాత్వికమైన స్వభావం. ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండడం వీరి నైజం. ప్రాణం పోయినా సరే మాట తప్పరు. అందుకే వ్యాపారంలో, ఉద్యోగంలో వీరిపై అందరికీ ఎనలేని నమ్మకం ఉంటుంది. ఈ యొక్క లక్షణమే వీరిని ఉన్నత శిఖరాన్ని చేరుస్తుంది. ఈ రాశి వారికి నైతిక బాధ్యతలకు ఎంతో ప్రాధాన్యతిస్తారు. ముఖ్యంగా తల్లిదండ్రుల పట్ల వీరి బాధ్యత అమోఘం. జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా కన్నవారిని మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా వదిలిపెట్టరు. వారిని కంటికి రెప్పలా కాపాడుకుంటారు.
నమ్మిన వారి కోసం అహర్నిశలు శ్రమించే తత్వం వీరిది. అయితే కుటుంబం కోసం కావచ్చు, స్నేహితుల కోసం కావచ్చు, లేదా తమ పని తను చేసే సంస్థ కావచ్చు, తమపై నమ్మకం ఉంచిన వారి కోసం కావచ్చు, ఎంత కష్టపడ్డానికైనా సరే వెనకాడరు. అనుకున్నది సాధించడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి విఫలమవడం లేదా మోసపోవడం వీరి జీవితంలో అసాధారణం. కానీ ఈ అనుభవాలే వారికి వివిధ రంగాల్లో అపారమైన జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ అనుభవంతోనే మధ్య వయసు వచ్చేసరికి వీరు పట్టుకుందల్లా బంగారమవుతుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఎక్కడ కూడా పొరపాటు జరిగే అవకాశం ఉందో వీరికి ముందు తెలుస్తుంది. వీరిలో అపారమైన పట్టుదల, అంతర్గతంగా ప్రతీకార వాంఛ దాగి ఉంటాయి. తమను అవమానించిన వారి ముందు తలెత్తుకుని బ్రతకాలని, తమను తక్కువ చేసిన వారి ముందు విజయం సాధించి చూపించాలని నిరంతరం తపిస్తూ ఉంటారు. ఈ పోటీతత్వమే వారిని ముందుకు నడిపిస్తుంది. వీరికి మెమొరీ పవర్ విషయంలో మకర రాశి వారిని మించిన వారు లేరు. చిన్నప్పుడు జరిగిన సంఘటన కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకోగలరు. చుట్టుపక్కల వారు అందుకోవడం చాలా కష్టమన్నమాట. వీరు మేధస్సు, పని పట్ల వీరుకున్న శ్రద్ధ ఆ స్థాయిలో ఉంటారు. ఒకేసారి బహుళ పనులు కూడా ఎంతో సమర్థవంతంగా చేయగలరు. ఈ రాశి వారికి తమ జీవిత భాగస్వామి వల్ల అదృష్టం కలిసొస్తుంది. వివాహానికి ముందు ఎన్ని కష్టాలు పడ్డా పెళ్లి తర్వాత వీరి జీవితం ఒక అద్భుతమైన మలుపు తిరుగుతుంది. భాగస్వామి రూపంలో అదృష్టం వీరి తలుపు తడుతుంది. వీరు ఇతరులకు ఆదర్శంగా నిలవడానికి నిత్యం ప్రయత్నిస్తారు. తమ మాటల ద్వారా కాకుండా చేతుల ద్వారా కూడా సమాజానికి ఒక మంచి సందేశాన్ని ఇవ్వాలని కోరుకుంటారు. వీరి జీవితమే ఒక తెరిచి ఉంచిన పుస్తకంలా అన్నమాట. అంటే ఇతరులు స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఆలస్యం అనే పదం వీరు నిఘంటువులో ఉండదు. ఏ పని సరే వాయిదా వేయకుండా అనుకున్న సమయానికి పూర్తి చేయడం వీరికి అలవాటు. వీరి యొక్క ఈ క్రమశిక్షణే విజయ రహస్యం. మకర రాశి వారి జీవితం కష్టార్జితంపైనే ఆధారపడి ఉంటుంది. వీరు అంటే తొలి 30 సంవత్సరాలు కష్టాలు, సవాళ్ళతో నిండి ఉన్న తర్వాత వీరి జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. వారి పట్టుదల, నిజాయితీ, కఠోర శ్రమ వారిని ఎప్పుడు కూడా వదులుకోరు. ఇక ఈ మకర రాశి వారు 30, 1, 2, 3 తేదీల్లో అంటే జూలై 1, 2, 3 తేదీల్లో ఇప్పుడు ఏ విధంగా ఉంటుందో మనం వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా 30వ తేదీ అంటే జూన్ 30వ తేదీ సోమవారం అంటే ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈరోజు మీ ఆరోగ్యం చాలా ఉత్సాహంగా చురుగ్గా ఉంటుంది. ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి మీలో ఒక తెలియని శక్తి ప్రవహించినట్టుగా అనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. శరీరంలో ఉన్న ఈ నూతన ఉత్తేజం కారణంగా మీరు మీ పనులను ఎంతో శ్రద్ధతో వేగంగా పూర్తి చేస్తారు. మీలో ఉన్న ఈ మార్పును గమనించిన మీ సహోదరులకు మరియు పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించే అవకాశం ఉంది. ఈ రోజు ఏ పని మొదలుపెట్టినా దానికి విజయవంతంగా పూర్తి చేయగలని నమ్మకం మీలో బలంగా ఉంటుంది. అయితే మీరు పనిచేసే ప్రదేశంలో కొంత జాగ్రత్త వహించడం అవసరం. మీ విజయాన్ని, మీ చురుకుదనాన్ని చూసి కొందరు అసూయపడే అవకాశం ఉంది. వారు మీ గురించి లేనిపోని మాట్లాడడం లేదా సృష్టించడం చేయవచ్చు.
ఇలాంటి మాటలను మీరు అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే వాటిని స్పందించడం వల్ల మీ విలువైన సమయం, శక్తి వృధా అవుతాయి. మీరు మీ పని మీద మాత్రమే దృష్టి పెట్టండి. మీ ఫలితాలు వారికి సమాధానం చెప్తాయి. మీ వ్యక్తిగత విషయాలు ఎవరితో కూడా ఎక్కువగా పంచుకోకపోవడం వల్ల ఈరోజు మీకు అంతా మంచి జరుగుతుంది. ఆర్థికంగా ఈరోజు కొంచెం మిశ్రమంగా ఉండే అవకాశం ఉంది. మీకు డబ్బు చేతికి అందిన అనవసరమైన ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ లేదా స్నేహితులతో బయటికి వెళ్ళినప్పుడు అవసరం లేని వస్తువుల మీద డబ్బు ఖర్చు చేయకుండా జాగ్రత్త పడాలి. మీరు ఈ రోజు ఎటువంటి ప్రమాదకరమైన పెట్టుబడులు కూడా దూరంగా ఉండడం చాలా ఉత్తమం. షేర్ మార్కెట్ లేదా ఇతరులు చెప్పిన స్కీములు డబ్బు పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించడం మంచిది. అనుభవం ఉన్న వారి సలహా తీసుకోవడం వల్ల నష్టాలు బారిపడకుండా ఉంటారు. కుటుంబ జీవితం మాత్రం ఎంతో ప్రశాంతంగా, ఆనందంగా గడుస్తుంది. రోజంతా మీరు ఎదుర్కొన్న ఒత్తిడిని అంటే ఇంటికి రాగానే మర్చిపోతారు. మీ తల్లిదండ్రులతో మాట్లాడడం, వారి ఆరోగ్య విషయాలు తెలుసుకోవడం మీకు మానసిక ప్రశాంతతనిస్తుంది. మీ పిల్లలు వారి చదువులో లేదా ఇతర కార్యకలాపాలలో మంచి ప్రతిభ కనపరచడం మీకు ఎంతో గర్వాన్ని కలిగిస్తుంది. వారితో కలిసి సరదాగా ఆటలాడటం లేదా వారికి కథలు చెప్పడం వంటివి చేస్తారు. ఇది మీ మధ్య బంధాన్ని మరింత బలంగా మారుస్తుంది. మీ ప్రేమ భాగస్వామితో కొంత సున్నితంగా వ్యవహరించాల్సిన రోజు. ఇది. వారి మనసులో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేయండి. వారి భావాలను గౌరవించండి. అనవసరమైన వాదనలకు దిక్కుండా ప్రశాంతంగా మాట్లాడడం వల్ల మీ యొక్క సంబంధాలు బాగుంటుంది. కొన్నిసార్లు ఎటువంటి స్పష్టమైన కారణం లేకుండానే మీ మనసు కొంచెం విచారంగా మారవచ్చు. ఇది కేవలం తాత్కాలికం మాత్రమని గ్రహించండి. దీని గురించి ఎక్కువగా ఆందోళన చెందకండి. మీకు ఇష్టమైన సంగీతం వినడం లేదా మంచి పుస్తకాలు చదవడం వల్ల మీ మంత్ అంటే మీ మెదడంతా కూడా మళ్ళీ మెరుగుపడుతుంది. ఇక జూలై 1వ తేదీ ఏ విధంగా ఉంటుందంటే, ఈ రోజు మీ ఆరోగ్య పరిస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. మీరు మీ దీర్ఘకాలిక లక్ష్యాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. వాటిని ఎలా సాధించాలని దానిపై స్పష్టమైన ప్రణాళికలు వేసుకుంటారు. ఈ రోజు ఆ స్వభావం మరింత బలపడుతుంది. ఎటువంటి ఆటంకాలు ఎదురైనా సరే వాటిని దాటుకుని ముందుకు వెళ్లాలని పట్టుదల మీకు కనిపిస్తుంది. మీ క్రమశిక్షణ, మీ అంకిత భావం మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగుల్లో లేదా వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి రావచ్చు. ఈ సమయంలో మీరు నమ్మకమైన వ్యక్తులు సలహా తీసుకోవడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ శ్రేయస్సును కోరే స్నేహితుడు లేదా కుటుంబ సభ్యుల సూచనలు మీకు సరైన మార్గాన్ని చూపిస్తాయి. అయితే మీ విషయాల్లో ఇతరులు అనవసరంగా జోక్యం చేసుకోవడం మీకు కొంచెం చికాకును కలిగించవచ్చు. బంధువులు లేదా స్నేహితులు సలహాలు ఇస్తున్నామనే పేరుతో మీ వ్యక్తిగతంగా జీవితంలోకి తొంగి చూసే ప్రయత్నం చేయవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసే ప్రయత్నం అనేది దీనివల్ల కొంచెం అంటే ఎవరైనా తొంగి చూస్తే అలా కలత చెందుతారనమాట.
ఇలాంటి పరిస్థితుల్లో మీరు కోపం తెచ్చుకోకుండా వారికి సున్నితంగా తెలియచేయడం చాలా మంచిది. గొడవలు రాకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరిని మీ జీవితంలోకి అనుమతించకపోవడం మంచిది. ఆర్థికంగా మీ ఖర్చులు నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో చేసిన అప్పులు తీర్చడానికి లేదా కుటుంబ అవసరాల కోసం కొంత డబ్బును ఖర్చు కావచ్చు. అనవసరమైన వస్తువుల కొనుగోలు వాయిదా వేయడం ఉత్తమం. వీరు సామాజిక సేవ లేదా సహాయ కార్యక్రమాలు పాల్గొనడానికి ఆసక్తి చూపించవచ్చు. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం వల్ల మీకు ఆత్మసంతృప్తి కలుగుతుంది. ఇది మీ మనసుకు ఎంతో ప్రశాంతతనివ్వడమే కాకుండా సమాజంలో మీకు మంచి పేరును కూడా తెచ్చిపెడుతుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ తల్లిదండ్రులతో మంచి సమయాన్ని గడుపుతారు. వారి అనుభవాలు, వారి మాటలు మీకు ఎంతో స్ఫూర్తినిస్తాయి. వారి ఆశీర్వాదాలు మీకు శ్రీరామ రక్షగా నిలుస్తాయి. వైవాహిక జీవితంలో మీ భాగస్వామితో మీ సంబంధం బలపడుతుంది. ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి ఒకరిపై ఒకరికి గౌరవం, ప్రేమ పెరుగుతాయి. కలిసి భవిష్యత్తు ప్రణాళికల గురించి చర్చిస్తారు. మీ పిల్లల చదువు లేదా వారి ప్రవర్తనకు సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. వారి సాధిస్తున్న విజయాలు చూసి మీరు గర్వంగా ఫీల్ అవుతారు. వారి భవిష్యత్తు కోసం మరిన్ని ప్రణాళికలు వేసుకుంటారు. ఇక రెండవ తేదీ ఏ విధంగా ఉంటుందంటే, ఈ రోజు మీకు అత్యంత అనుకూలమైన రోజుల్లో ఒకటిగా చెప్పవచ్చు. గ్రహాల అనుకూలత వల్ల మీరు ఉదయం నుంచే చాలా ఉత్సాహంగా, ఆనందంగా ఉంటారు. మీ ముఖంలో ఒక ప్రత్యేకమైన కళ, ఆకర్షణ కనిపిస్తాయి. కొత్త పనులు ప్రారంభించడానికి లేదా కొత్త ఆలోచనలు అమలు చేయడానికి ఇది సరైన సమయం. మీకు సృజనాత్మకత అవుతుంది. ఇది ముఖ్యంగా డిజైన్స్ లేదా మీడియా రంగంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. సినిమా లేదా వినోద పరిశ్రమతో సంబంధం ఉన్న వారికి ఇది ఒక అద్భుతమైన రోజు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద ప్రాజెక్టు లేదా ఒప్పందం మీ చేతికందే బలమైన అవకాశం ఉంది. మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించి ఆర్థికంగా కూడా మంచి లాభాలు పొందుతారు. వ్యాపారస్తులకు ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. నమ్మకమైన భాగస్వాముల నుంచి లేదా పాత క్లయింట్ల నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త అవకాశాలు తలుపు తడతాయి. ఆర్థికంగా ఈ రోజు చాలా బాగుంటుంది. ఊహించిన విధంగా డబ్బు చేతికి అందవచ్చు లేదా పెట్టిన పెట్టుబడి నుంచి మంచి రాబడి రావచ్చు. మీరు ఇల్లు లేదా వాహనం కొనాలని ఆలోచిస్తుంటే ఈ రోజు దాని గురించి ముందడుగు వేయవచ్చు. మీ జీవిత భాగస్వామితో పరస్పర అంకిత భావం, ప్రేమ రెట్టింపవుతాయి. కలిసి బయటికి వెళ్ళడం, ఒకరికొకరు బహుమతులు ఇచ్చుకోవడం వంటివి మీ బంధాన్ని మరింతగా పటిష్టం చేస్తాయి. ప్రేమలో ఉన్నవారికి కూడా ఇది ఒక మధురమైన రోజు. మీ భాగస్వామికి మీ ప్రేమను తెలియజేయడానికి, వారితో మీ భవిష్యత్తు గురించి మాట్లాడడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. బంధువుల రాక లేదా ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు. ఇంట్లో అందరితో కలిసి భోజనం చేయడం, సంతోషంగా గడపడం మీకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. మీ పిల్లలతో గడిపే ప్రతి క్షణం కూడా మీకు అమూల్యంగా అనిపిస్తుంది.
వారి అమాయకమైన మాటలు, చిలిపి పనులు మీలో ఒత్తిడంతా కూడా దూరం చేస్తాయి. వారి విజయాలను చూసి మీ ఆనందానికి అవధులు ఉండవు. మీరు ఈరోజు ఎలాంటి సామాజిక కార్యక్రమంలో పాల్గొన్నా అక్కడ మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ మాట తీరు, మీ ప్రవర్తన అందరినీ ఆకట్టుకుంటాయి. కొత్త స్నేహితులు ఏర్పడే అవకాశం కూడా ఉంది. ఇక మీరు జూలై 3వ తేదీన ఏ విధంగా ఉంటుందంటే మీకు అత్యంత శుభప్రదమైన రోజునమాట ఈ జూలై 3వ తేదీ. ఎందుకంటే మకర రాశి వారికి అధిపతి అయిన శనిదేవుడి ప్రభావం వల్ల మీరు చేసే పనుల్లో విజయాలు ఉంటాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కే రోజు ఇది. మీరు మీ లక్ష్యాల పట్ల మరింత నిబద్ధతతో ఉంటారు. చాలా కాలంగా వాయిదా పడుతున్న ఒక ముఖ్యమైన పనిని ఈ రోజు మీరు పూర్తి చేయగలుగుతారు. మీ పట్టుదల, మీ క్రమశిక్షణ మీకు గొప్ప విజయాలను అందిస్తాయి. వ్యాపార పర్యటనకు వెళ్ళడానికి బలమైన అవకాశాలున్నాయి. ఈ ప్రయాణం కేవలం లాభదాయకంగా ఉండడమే కాకుండా మీకు కొత్త పరిచయాలను కూడా ఏర్పరుస్తుంది. ఈ పరిచయాల భవిష్యత్తులో మీ వ్యాపార అభివృద్ధికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉద్యోగంలో మీ పనితీరును ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు కొత్త బాధ్యతను అప్పగించే అవకాశం కూడా ఉంది. దాన్ని మీరు సమర్థవంతంగా నిర్వర్తించి అందరి మన్ననల్ని పొందుతారు. ఆర్థికంగా ఈరోజు స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుముఖం పడతాయి. పొదుపు గురించి ఆలోచించడానికి, దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి రోజు. మీరు నమ్మే వ్యక్తుల నుంచి, ముఖ్యంగా పెద్దల నుంచి లేదా గురువుల నుంచి మీకు చాలా చాలా ప్రయోజనం చేకూరుతుంది. వారి మార్గదర్శకం మీ జీవితంలోని కొన్ని క్లిష్టమైన సమస్యలను పరిష్కారం చూపుతుంది. వారి మాటలు శ్రద్ధగా వినండి. కుటుంబ జీవితం ప్రశాంతంగా, సామరస్యపూర్వకంగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది మీకు ఎంతో ఉపశమనాన్ని ఇస్తుంది. వారితో కలిసి ఆధ్యాత్మిక క్షేత్రాలను సందర్శించే అవకాశం కూడా కొందరికి ఉంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం బలంగా ఉంటుంది. ఒకరికి ఒకరు మద్దతుగా నిలుస్తారు. ఇంట్లో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఇద్దరూ కలిసి ఆలోచించి తీసుకోవడం మంచిది. మంచి ఫలితాన్ని ఇస్తుంది. సంతోషంగా గడుస్తుంది. మీ శక్తికి మీ సమయాన్ని సరైన మార్గంలో ఉపయోగించుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలు సాధించగలరు. మీ ఆత్మవిశ్వాసం ఉన్నతంగా ఉంటుంది. మరి మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు కదా. అంటే మకర రాశి వారికి జూన్ 30, జూలై 1, 2, 3 తేదీల్లో ఏం జరగబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.